యూట్యూబ్ నుంచి కీలక అప్డేట్ వచ్చింది. ఈ ప్రక్రియలో july 15 నుంచి కొత్త రూల్స్ అమల్లోకి వస్తాయని కంపెనీ స్పష్టం చేసింది. దీంతో పునరావృతం అయ్యే లేదా కాపీ చేసిన వీడియోలపై ఆదాయం ఉండదని సంస్థ తెలిపింది. యూట్యూబ్ క్రియేటర్లకు కీలక అలర్ట్ వచ్చేసింది. పునరావృతం అయ్యే కంటెంట్ను నియంత్రించేందుకు సంస్థ సరికొత్త నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్ YPPలో భాగంగా july 15, 2025 నుంచి కొత్త విధానాన్ని అమలు చేయనున్నట్లు తెలిపింది. దీని ప్రకారం యూట్యూబ్ సృజనాత్మక, ఒరిజినల్ కంటెంట్ను మాత్రమే ప్రోత్సహించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీంతో పునరావృత కంటెంట్ లేదా వీడియోలకు ఆదాయం ఉండదని కంపెనీ స్పష్టం చేసింది. దీంతోపాటు రియాక్ట్ కంటెంట్ను తొలగించడం పైన ఫోకస్ చేసింది. యూట్యూబ్ అధికారిక సపోర్ట్ పేజీలో తెలిపిన వివరాల ప్రకారం ఒరిజినల్ కంటెంట్ను ప్రోత్సహించిన ఛానల్స్ మాత్రమే మానిటైజేషన్ అవుతాయని తెలిపింది. ఈ మార్గదర్శకాలు కంటెంట్ క్రియేటర్లు తమ వీడియోలో నాణ్యత, సృజనాత్మకతను కాపాడుకోవాలని సూచిస్తున్నాయి. నిజమైన కంటెంట్ క్రియేటర్లను రక్షించడం, ప్లాట్ఫారం దుర్వినియోగాన్ని తగ్గించడమే లక్ష్యంగా యూట్యూబ్ నిర్ణయం తీసుకుంది. ఆకర్షించడానికి తప్పుదారు పట్టించే థంబ్నెయిల్స్ లేదా టైటిల్స్ నిషేధం. వీక్షకులకు ఎటువంటి సమాచారం, క్వాలిటీ అందించని వీడియోలు కూడా రద్దు చేస్తారు. ఇతరుల కంటెంట్ను కాపీ చేయడం లేదా స్వల్ప మార్పులతో తిరిగి అప్లోడ్ చేసినా నో యూజ్, అది ఉపయోగం ఉండదు. యూట్యూబ్ ప్రకారం ఇకపై కంటెంట్ అనేది విద్యాపరమైన లేదా వినోదాత్మక విలువలను అందించాలి. కేవలం వీక్షణల కోసం సృష్టించబడిన వీడియోలు ఇకపై ఆమోదయోగ్యం కాదు. ఇతరుల కంటెంట్ను అతిగా ఎడిట్ చేసిన సరైన వంటి వీడియోలు, అతిగా ఎడిట్ చేసిన వెర్షన్ వంటి వీడియోలు ఇకపై మానిటైజేషన్కు అర్హత పొందవు.
Many channels in the coming weeks. So in today's video, I'm going to shed more light on this second update that is very, very critical to many of us in this community. Now, if you are about to monetize your channel, or you are into AI content creating on your channel, or you do reaction content on your channel as well, you need to pay close attention to this update. Now, I would like us to just go through the updates. The second one, which is very, very important. Now, it says here that this is for July 2025, updates to the YouTube Partner Program monetization policies. In order to monetize as part of the YouTube Partner Program, YouTube has always required creators to upload original and authentic content. On July 15, 2025, YouTube is updating our guidelines to better identify mass-produced and repetitious content. This update better reflects what inauthentic content looks like.
So this is the new update on YouTube policy.
July 15 నుంచి అలాంటి కంటెంట్ మానిటైజ్ అవ్వదు. ఒరిజినల్ కంటెంట్ను సృష్టించే కంటెంట్ క్రియేటర్లు మాత్రమే మానిటైజేషన్కు అర్హులవుతారు. మానిటైజేషన్కు అర్హత పొందే వీడియోలు విద్యాపరమైన వీడియోలు, వీక్షకులకు జ్ఞానం, అవగాహనను అందించే వీడియోలు, వినోదాత్మక వీడియోలు, సృజనాత్మకత ఆకర్షణీయంగా ఉండే వీడియోలు, authentic voice, visuals, original content ఉండాలి. మానిటైజేషన్ అర్హత ప్రయోజనాలు. యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలో చేరడానికి కంటెంట్ క్రియేటర్లు కనీస అర్హత ప్రమాణాలను పాటించాలి. వాటిలో 1000 సబ్స్క్రైబర్లతో పాటు గత 12 నెలల్లో ఛానల్కి సంబంధించిన 4000 వాచ్ అవర్స్ పూర్తి చేసుకోవాలి. యూట్యూబ్లో కొత్త రూల్స్ నాణ్యమైన కంటెంట్ను ప్రోత్సహించడానికి తీసుకున్న నిర్ణయమని నిపుణులు చెబుతున్నారు. ఇది నిజంగా ఒరిజినల్ కంటెంట్ క్రియేటర్లకు గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే వారి సృజనాత్మకత, కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. యూట్యూబ్ క్రియేటర్లు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సమాజానికి ఉపయోగపడే వీడియోలు, కంటెంట్లను తయారు చేసి ప్రజలకు అందించాలి. ఇది నేటి వీడియో.